జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, అలాగే ఈ వారం గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ వారం ఎలాంటి ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం ఒకసారి చూద్దాం. మొదటిగా గోచార గ్రహస్థితుల్ని మనం పరిశీలించినట్లయితే వృషభ రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, కర్కాటక రాశిలో కర్కాటక సింహరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే మంగళ ఆయన వక్రగతిలో ఉన్నారు. కేతు భగవానుడు వృషభ రాశిలో సంచారం సాగిస్తున్నాడు. వృశ్చిక రాశిలో బుధదేవుని సంచారము, సూర్యనారాయణమూర్తి జగత్తునంతటికీ వెలుగునిచ్చే సూర్యనారాయణమూర్తి, గ్రహాలలో రారాజైన సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. కుంభరాశిలో శని మహారాజు ఆయన స్వ స్వస్థానగతుడై ఉన్నారు. అలాగే అక్కడ ఆయన ఫ్రెండ్ అంటే ఆయన గురువైన శుక్రాచార్యుల వారితోటి కూడి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు ఈ వారం మొత్తం కూడా. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. అన్ని రాశుల్ని చాలా తొందరగా ఇప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక నెల రోజులు తీసుకునేది మొత్తం అన్ని పన్నెండు రాశుల్ని. కొన్ని గ్రహాలు ఒక గ్రహం గురు భగవానుడు సంవత్సరం తీసుకుంటాడు, రాహుకేతులు సంవత్సరంన్నర తీసుకుంటారు, శనైశ్వరుడు అయితే రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. కానీ ఒక నెలలో అన్ని రాశులను చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి నుంచి కుంభరాశి వరకు ఆయన ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహస్థితులు. ఈ వారంలో ఉన్న గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? ఈ వారంలో ఉన్న ఒక విశేషాంశం అని అనుకోండి, దేవగురువైన రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి గోచారంలో. దేవగురువైన బృహస్పతి వక్రించి ఉన్నారు. అలాగే మంగళ కూడా ఆయన ఆయన నీచ స్థానంలో వక్రించి ఉన్నారు. కర్కాటక రాశి ఆయనకి నీచ స్థానం, అందులో వక్రించాడంటే నీచ స్థానంలో వక్రించాడంటే అది మనకి ఉచ్చ స్థానంతో సమానంగా మనకి ప పరాశర సంహితలో ఉన్నది. అలాగే శని శుక్రులు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారము. ఇవన్నీ కూడా గోచారంలో చాలా విశేష అంశాలు అని చెప్పాలి. వీటి వల్ల అసలు మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇప్పుడు ఇవి మీ జన్మ జాతకం బాగా ఉందనుకోండి, అంతా బాగానే వెళ్ళిపోతుంది. ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు పెద్దగా ఎఫెక్ట్ పడదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలో బాగుంది, ప్రస్తుతం మీ జన్మ మీ జ గోచారంలో బాగున్నప్పుడు మీ జన్మ మీ జన్మ జాతకంలో బాగాలేదనుకోండి, అప్పుడు గోచారం మిమ్మల్ని కొంతవరకు కాపాడుతుంది. అంటే అంత ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ని చూడనీయకుండా సేఫ్ గార్డ్ చేస్తుంది చాలా. అసలు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలోనూ బాగాలేదు, జన్మజాతకంలోనూ బాగాలేదంటే ఏదైనా పర్టికులర్ రాశి వాళ్ళకి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు చేసుకుంటూ దైవాన్ని పట్టుకొని ద దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ పీరియడ్ని చక్కగా గట్టెక్కడానికి మనం ఆ పర్టికులర్ పీరియడ్ని గట్టెక్కడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఉన్న గోచారంలో గ్రహస్థితులు ఓకే బాగున్నాయి, పెద్దగా ఇబ్బందికరంగా అయితే ఏం లేవు. ఎందుకంటే మంగళ వక్రగతి అనేది మంచి ఫలితాలే ఇస్తుంది. అంటే కొన్ని రాశులకి తప్పించి జనరల్గా మంచి ఫలితాలను ఇస్తుంది. శశి శుక్ర శశి శుక్రయోగం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము మీ ఇంట్లో మీకు కావచ్చు, మీ ఇంట్లోని వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే కనుక ఈ ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం చక్కగా ఉంది. ఆరోగ్యం ఆరోగ్య సమస్యల నుంచి బయటపడటానికి. అలాగే మీరు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ విదేశాలు వెళ్ళాలని ప్రయత్నించే ప్రయత్నాలన్నీ కూడా ఆదిలోన హంసపాదగా అయినవి ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ వారం నుంచి మీకు ముందుకు వెళ్ళడానికి, ప్రోగ్రెసివ్ మోడ్లో వెళ్ళడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకి చాలా మంచి శుభ సమయము. వ్యాపారస్తులకి ప్రత్యేకించి కుటుంబంలో ఆనందకరమైన అంశాలు చాలా చోటు చేసుకుంటాయి. ఎక్కువ మీ ఫ్యామిలీతో టైం మీరు కేటాయించగలుగుతారు. అంటే ఇప్పుడైతే ఈ వారం మీరు రిలాక్స్ మోడ్లోకి వెళ్ళే అవకాశాన్ని డెస్టినీ మీకు కలగజేస్తూ ఉంది. ఇది ప్రత్యేకించి వ్యాపారస్తులకి. మరి ఉద్యోగస్తుల మాట ఏంటంటే ఉద్యోగస్తులకి కూడా ఇది ఉంది. కాకపోతే ఉద్యోగస్తులకి ఏంటంటే మీ ఉద్యోగంలో మీరు అప్గ్రేడ్ అవడానికి, మిమ్మల్ని మీరు మీ మీ స్థాయిని మార్చుకునే విధంగా ఇప్పుడు గోచారంలో గ్రహస్థ గ్రహదేవతలు మిమ్మల్ని కరుణిస్తున్నాయి. సో మీరు ఎంత మీ మీ అంటే మీకు మీరు ఎఫర్ట్ పెట్టుకుంటారో అంత మీకు ప్రోగ్రెస్ ఉంటుంది. ఒక్కోసారి ఎంత కష్టపడ్డా కూడా ఎలాంటి ప్రోగ్రెషన్ ఉండదు లైఫ్లో. టైం కలిసి వచ్చినప్పుడు, టైం బాగున్నప్పుడు, సమయం అనుకూలంగా ఉన్నప్పుడు రవ్వపాటి శ్రమతోనే చక్కటి లాభాలు ఉంటాయి. ఇప్పుడు మీకు అలాంటి సమయం అలాంటి సమయంలో ఉన్నారు గోచార గ్రహస్థితుల రీత్యా. ఉద్యోగస్తులు మీకున్న సమయాన్ని, మీకు వచ్చే ఆపర్చునిటీస్ని చాలా చక్కగా ఉపయోగించుకోండి. అంటే ఇప్పుడు మీరు ఉపయోగించుకున్న ఆపర్చునిటీస్ డెఫినెట్గా మీ హయ్యర్ అఫీషియల్స్ దృష్టికి వెళ్తాయి. మీ హయ్యర్ అఫీషియల్స్ దృష్టికి వెళ్ళడం వల్ల మీకు ఏదో ఒక డెఫినెట్గా రికమెండేషన్స్ ఉంటాయి మీ హైయర్ అఫీషియల్స్ నుంచి. వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నారు, వీళ్ళకి మనం ఒకసారి ఒక అవకాశం ఇద్దాము, ఇలాగా చక్కటి అంటే మనం ఎలా ఒక ఒక మాటలో సింపుల్గా చెప్పాలంటే ఉద్యోగస్తులకి అనుకూలమైన శుభ సమయము. అయితే ఇక్కడ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది. ఇక్కడ ఏంటంటే వ్యాపారస్తులకి ఇంట్లో బయట ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తారు. ఉద్యోగస్తులకి ఏంటంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఎక్కువ ఫోకస్ అక్కడ ఉద్యోగ స్థలం మీద పెట్టాల్సి వస్తారు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మీకు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం భగవంతుడు మీకు కలిగిస్తున్నాడు, గ్రహదేవతలు కలిగిస్తున్నారు. అది మీరు మనుషుల రూపంలో చూస్తారు, సిచ్యువేషన్స్ రూపంలో మీరు చూస్తారు ఇది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఆరోగ్యం విషయంలో ఆల్రెడీ మనం చెప్పాం, విద్యార్థిని విద్యార్థినులకి చాలా బాగుంది. అంటే గోచారంలో మంచి అంటే ఒక థర్టీ పర్సెంట్ అయితే శుభత్వాన్ని సూచిస్తుంది, రిమైనింగ్ మీ జన్మ జాతకాన్ని అనుసరించి ఆధార ఆధారపడి ఉంటుంది. గోచారంలో ఉన్న మంగళ ఇప్పుడు మీ మీ రాశిలోనే వక్రగతిలో ఉన్నారు. అంటే యాక్చువల్గా మీ రాశి ఆయనకి నీచస్థానం, వక్రగతిలో ఉంటూ ఆయన మీకు ఆయన మీకు అంటే ఒక రకంగా ఉచ్చ స్థానంలో ఉన్నట్టు కన్సిడరేషన్. అంటే ఇది ఒక రకంగా ఒక మంచి రాజయోగాన్ని కలిగిస్తున్నారు. ఏ విషయంలో? ఇంటి విషయంలో, మనకి మెయిన్ తల్లిదండ్రుల విషయంలో, తల్లిదండ్రులకు అనుకూలమైన సమయము, అలాగే మీ ఇంట్లో అనుకూలమైన పరిస్థితులు చూస్తారు. మీరు ఏదైనా ఒక పని అయితే బాగుండు, చాలా కాలం నుంచి ఏదైనా ఒకటి మీ మనసులో ఒక కోరిక ఉంటే అది ఇప్పుడు అవ్వడానికి, ఒకవేళ కోరికలు ఏం లేవు, మీరు అన్నిటికీ అతీతంగా ఉన్నా సరే డెస్టినీ ఇప్పుడు మీకు ఏదో ఒక మంచి ఫలితాన్ని ఇవ్వడానికి రెడీగా ఉంది. సో ఈ వారం మొత్తం అయ్యే లోపల ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ని వినడం, మీకు మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన గుడ్ న్యూస్లే, అంటే ఎవరికో సంబంధించిన గుడ్ న్యూస్లు కాదు, మీకు చాలా మంచి గుడ్ న్యూస్లు ఈ వారంలో వినడానికి చాలా చక్కటి అవకాశం గోచర గ్రహస్థితులు కలగజేస్తున్నాయి. ఈ వారంలో ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము, ఈ వారము ఎంత వీలైతే అంత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన ఈ నామాన్ని మనం జపించుకోవడానికి ప్రయత్నిస్తే కనుక ఆ నామం ఏంటంటే విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః. ఈ నామాన్ని జపించుకోండి. మీరు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే ఒక నూట ఎనిమిది సార్లు జపించుకోగలిగితే జపించుకోండి, లేదు రోజంతా కూడా దీన్ని నామంగా జపించవచ్చు. ఉదయాన్నే స్నానం చేయంగానే మీరు శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః అని బీజాక్షరం చేర్చి జపించవచ్చు స్నానం చేసిన వెంటనే. ఇంకా డేలో మొత్తం అయితే బీజాక్షరాలు చేర్చకుండా నార్మల్గా ఉత్త నామంగా ఎప్పుడైనా ఏ సర్వకాల సర్వావస్థల్లో మనం జపించవచ్చు. ఇలాగా జపించడానికి ప్రయత్నించండి. లేదా దీని బదులు ఇంకా అసలు ఎప్పుడు స్మరించుకునేది శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద ఈ నామాన్ని జపించుకున్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వారం మొత్తం కూడా ఎక్కువగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని జపించడానికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన నామాలు మీకు ఏ నామాలైనా సరే అష్టోత్తరం చదువుకుంటే మరీ మంచిది. కాకపోతే రోజంతా కూడా అష్టోత్తరాన్ని మీరు వల్లవేయడానికి మీకు అవకాశం ఉండకపోవచ్చు. ఏదో ఒక నామం అయితే మీరు ఏ పని చేస్తున్నా సరే నిత్య దైనందిన జీవితంలో మీ పనులు మీరు చేసుకుంటూ ఒక్క నామాన్ని జపించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. టోటల్గా ఏంటంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఆశాంతం కూడా చేయడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా చక్కటి శ్రీలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాన్ని కలగజేస్తుంది. మీ ఇంటి దగ్గర లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంటే ఈ వారంలో ఒక్కరోజైనా సరే వెళ్ళి రావడానికి ప్రయత్నించండి. అమ్మవారి దగ్గర అక్కడ అంటే ఊరికే వెళ్ళి రావడం అని కాకుండా అక్కడ కాసేపు కూర్చొని ఒక అరగంట అన్నా లేదా ఒక పది నిమిషాలు, మీకు ఎంత టైం కుదిరితే అంత పది నిమిషాలకి తగ్గకుండా అక్కడ మీరు సమయాన్ని కేటాయించి, అంటే ఆ పది నిమిషాల్లో అమ్మవారి అందే ధ్యాస. మీరు వెళ్ళి అమ్మవారి అమ్మవారిని దర్శించుకొని వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఒక కెమెరా మన ముందుంటే ఒక్క మనల్ని క్యాప్చర్ చేసేస్తే అదొక ఫోటోగా అవుతుంది. మనం ఎప్పుడైనా ఏదైనా భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి రూపాన్ని మన మనసులో మనం క్యాప్చర్ చేసుకోవాలి, మన మనసులో మనం ఫోటో తీసుకొని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు గుడి ప్రాంగణంలో ఉండి మూల విరాట్ని మన మనసులో మనం ధ్యానించాలి, మన హృదయ ఫలకంలో మనం ప్రతిష్ఠించి ధ్యానించగలగాలి. ఒక్కసారి ఇది ఒక్కొక్కసారి అది వెంటనే సాధ్యపడకపోవచ్చు. మనం ఆచరణలో పెడుతూ ఉంటే సాధనాత్ సాధ్యతే సర్వం. మనం ఆచరణలో పెట్టుకుంటూ వెళ్తే డెఫినెట్గా అది సాధ్యమవుతుంది. సో మూల విరాట్ని చూసి దర్శించుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మన మనసులో ప్రతిష్ఠించుకొని గుడిలోనే కూర్చొని కనీసం ఒక పది నిమిషాలకి తగ్గకుండా అమ్మవారినే ధ్యానించండి, అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించండి, అమ్మవారి యొక్క హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి హృదయము శ్రీమన్నారాయణుడే. శ్రీమన్నారాయణుడిని చేరుకోవడానికి అమ్మవారు మనకు ఒక చక్కటి బాటలు వేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వారం శ్రీలక్ష్మి అమ్మవారి కృప మనకి చాలా చక్కగా ఉంది. గోచారంలో శుక్రాచార్యుల వారు కుంభరాశిలో సంచారం చేస్తూ అందరికీ కూడా శ్రీలక్ష్మి అమ్మవారిని అంటే మీ మీ జన్మ జాతకాలను అనుసరించి శ్రీలక్ష్మి అమ్మవారి యొక్క కృప ఎక్కడైతే మీకు అమ్మవారి ఆశీస్సులు కావాలో ఆ పర్టికులర్ ప్రదేశంలో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. అవి దక్కడానికి ప్రయత్నపూర్వకంగా మనం చేయాల్సిన మనం చేయాల్సిన విధి ఏంటంటే ఈ వారం అంతా కూడా అమ్మవారిని ధ్యానించడము, అలాగే ఒక్కరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పిన విధి ఇప్పుడు మనం చెప్పిన విధి విధానంలో చేసుకోవడము. దీనివల్ల ఏంటంటే ఈ వారం తర్వాత ఈ వారంలో వచ్చే అమ్మవారి ఆశీస్సులు మనకి రాబోయే రోజుల్లో ఏం ఆశీస్సులు తీసుకున్నామన్నది మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి చరణాన్ని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.